Hi friends, welcome to my channel Nagendra Vepuri. Thumbnail చూసి ఎంతో ఆసక్తితో ఈ వీడియో ఓపెన్ చేసినందుకు ధన్యవాదాలు. మీ యొక్క ఆసక్తిని ఏమాత్రం నిరుత్సాహపరచకుండా ఈరోజు మనం చాలా ఇంట్రెస్టింగ్ ఐటెంని డిస్కస్ అయిపోతున్నాం. అదేమిటంటే, కోట్లాది మంది అభిమానం గెలుచుకొని ఈరోజు దేశంలో ఒక ఇంపార్టెంట్ వ్యక్తిగా చలామణి అవుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి, ఆయన యొక్క లీడర్షిప్ క్వాలిటీస్ గురించి మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే మన యొక్క సబ్జెక్ట్ ఏమిటి? The secrets of success, to become a leader, to get a post. కాబట్టి అసలు మన సక్సెస్ సీక్రెట్స్లో భాగంగా చాలా ఉంటాయి ఐటమ్స్. పీబీఐ ఫార్ములా మాట్లాడుకున్నాం, physical aspects, behavioural aspects, intellectual aspects. అవన్నీ పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళకే సక్సెస్ వస్తుంది అన్నాం. ఇంకొక ఫార్ములా కూడా ఉంది సక్సెస్కి, అదేమిటంటే triple S formula. First S stands for self analysis, second S stands for situation analysis, and third S stands for strategies. ఒక వ్యక్తి తన గురించి తాను విశ్లేషణ చేసుకోవడమే సెల్ఫ్ ఎనాలిసిస్. అలాగే సిచ్యుయేషన్ ఎనాలిసిస్ అంటే పరిస్థితులు, పరిస్థితుల్ని అంచనా వేసి కరెక్ట్గా డెసిషన్ తీసుకోవడం అనేది సిచ్యుయేషన్ బట్టి. అదేవిధంగా కొన్ని సిచ్యుయేషన్స్లో మనలో సూపర్ పవర్స్ యాక్ట్ అవుతాయి. మనలో మనందరిలో కూడా సూపర్ పవర్స్ ఉన్నాయి. వాటిని గుర్తించి ఉపయోగించుకోవాలంటే తగిన పరిస్థితులు కూడా రావాల్సి ఉంటుంది. ఆ సందర్భంగా వస్తాయి. దాని గురించి నేను డీటెయిల్డ్ లెక్చర్స్ ప్లాన్ చేశాను. మూడో ఐటమ్ స్ట్రాటజీస్. స్ట్రాటజీస్ అంటే వ్యూహాలు. ఒక యుద్ధంలో గెలవాలంటే గొప్ప గొప్ప వ్యూహాలు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇది ఎన్నికలన్నా ఇతర మన జీవితమే ఒక యుద్ధం. కాబట్టి చక్కని వ్యూహాలతో మనం ముందుకెళ్తేనే మనకు విజయం సాధ్యమవుతుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకోవాలంటే, ఈ ప్రపంచంలో చిన్నదైనా పెద్దదైనా ఒక పదవి రావాలి అంటే ఎవరికి వస్తుంది? అక్కడ ఒక పది మంది ఉన్నారు, లేదా వంద మంది, వెయ్యి మంది, లక్ష మంది, కోటి మంది, ఎంతోమంది అక్కడ ఉన్నారు ఆపోజిట్లో. సో ఒక గ్రూప్లో ఒక పది మంది ఉంటే మనం అందులో ఎవరితో అయినా మాట్లాడాలనుకున్నప్పుడు ఒక మేనేజ్మెంట్, ఒక ఒక ఫ్యాక్టరీ ఉంది, ఒక ఆఫీస్ ఉంది, ఓ పది మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. వాళ్ళకు ఒక సమస్య వచ్చింది, వాళ్ళు సమ్మె చేస్తున్నారు. అప్పుడు మేనేజ్మెంట్ వాళ్ళలో ఒకరిని పిలుస్తుంది కదా మాట్లాడడానికి, చర్చలకి. అక్కడ ఎంప్లాయీస్ వంద మంది ఉండొచ్చు, వెయ్యి మంది ఉండొచ్చు. వెయ్యి మందిని పిలిచి మాట్లాడరు. అందులో ఒకడో ఇద్దరు లీడర్స్ ఎవరు, మీ లీడర్స్ రండి మాట్లాడతామంటారు కదా. అలాగే ఒక పది మంది ఉన్న కాడ కూడా ఏ వ్యక్తి అయితే ఇనిషియేటివ్ తీసుకుని ఆ పది మందిని రిప్రజెంట్ చేస్తాడో అతనే లీడర్.
అలాగే వంద మంది ఉన్న చోట, వెయ్యి మంది ఉన్న చోట, లక్షల మంది ఉన్న చోట కూడా ఎవరైతే ఇనిషియేటివ్ తీసుకుని వారందరి తరపున వకాల్తా పుచ్చుకుని మాట్లాడతాడో బాధ్యతాయుతంగా అతనే లీడర్ అంటాం. సో ఈ లీడర్కే ఏ పదవైనా వస్తుంది. ఒక పదవి వచ్చినప్పుడు ఎవరికి ఇస్తారు? ఆ వంద మందిలోనూ ఒక పదవి ఇవ్వాలనుకున్నప్పుడు లీడర్కే ఇస్తారు కదా. అలాగే లీడర్ అనేవాడికే పదవి వస్తుంది. ఇప్పుడు ఈ ఏరియా ఆఫ్ ఆపరేషన్ బట్టి, జ్యూరిస్డిక్షన్ ఏరియాని బట్టి లీడర్షిప్లో డిఫరెంట్ లెవెల్స్ ఉంటాయి. అంటే ఒక చిన్న ఒక వీధికి సంబంధించి ఒక వార్డు మెంబర్ని ఎన్నుకుంటారు కదా ఎలక్షన్స్లో, విలేజెస్లో. అంటే ఆ వార్డులో ఉండే ఒక ఐదు వందల మంది, ఆరు వందల మందికి ఒక రిప్రజెంటేటివ్ని ఎన్నుకుంటారు. ఆ ఐదు ఆరు వందల మందికి అతను మాత్రమే లీడర్, వార్డు మెంబర్ అంటాం, చిన్న లీడర్ అతను. అలాగే ఒక విలేజ్కి ఒక సర్పంచ్ ఉంటాడు, అంటే ఆ విలేజ్ మొత్తానికి అతనే లీడర్. అలాగే జడ్పీటీసీ, ఎంపీటీసీ, అలాగా ఇంకా జిల్లా లెవెల్లో జిల్లా పరిషత్ చైర్మన్, అలాగే M L A, M P, minister, C M, chief minister, అలాగే ప్రైమ్ మినిస్టర్, ఇవన్ వీళ్ళందరూ కూడా డిఫరెంట్ లెవెల్స్లో లీడర్స్. చిన్నవాడు చిన్న లీడరు, పెద్దవాడు పెద్ద లీడర్. ఓకే, సో వాళ్ళు ప్రూవ్ చేసుకుంటే ఆ లీడర్షిప్ వాళ్ళకి ఆ బాధ్యత వస్తుంది, ఆ పదవి వస్తుంది. సో ఇప్పుడు ఇదే మన ఉద్యోగానికి కూడా వర్తిస్తుంది. ఒక ఉద్యోగానికి ఎంపికకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక వంద మంది వచ్చారు. ఆ వంద మందిలో రిటెన్ టెస్ట్ పాస్ అయ్యారు. రిటెన్ టెస్ట్ వరకు అది ఇంటెలెక్చువల్ ఆస్పెక్ట్స్ కాబట్టి వాళ్ళ ఇంటెలిజెన్స్ను ఉపయోగించుకుని ఆ రిటెన్ టెస్ట్లో మంచి మార్కులు సంపాదించారు. ఇప్పుడు సెలక్షన్ చేయడానికి ఇంటర్వ్యూకి పిలిచినప్పుడు వాళ్ళలో చూసేది ఏమిటంటే ఈ లీడర్షిప్ క్వాలిటీస్. ఒక లీడర్ అనేవాడికి ఫిజికల్గా ఫిట్గా ఉండాలి. మనం ఫిజికల్ ఆస్పెక్ట్స్ చెప్పుకున్నాం కదా, అదేవిధంగా ఒక ఆరోగ్యంగా దృఢంగా ఉన్నప్పుడే అతను లీడర్గా చలామణి అవుతాడు. అతను కుంటుతోనో బలహీనంగానో ఉంటే లీడర్ ఎలా అవుతాడు? కాబట్టి ఫిజిక ఫిజికల్ ఫిట్నెస్, ఫిజికల్ ఆస్పెక్ట్స్లో పర్ఫెక్ట్గా ఉండాలి. అలాగే బిహేవియరల్ ఆస్పెక్ట్స్ పర్ఫెక్ట్గా ఉండాలి. బిహేవియరల్ ఆస్పెక్ట్స్ మనం చాలా చూసాం ఇప్పుడు వీడియోల్లో, మనం చెప్పుకున్న వాటిలో క్లా ఇంతకుముందు వీడియోల్లో ఒక లీడర్కి ఉండాల్సిన లక్షణాలన్నీ కూడా ఆ బిహేవియరల్ ఆస్పెక్ట్స్లో మనం డిస్కస్ చేయడం జరిగింది. వాటన్నింటిలోనూ పర్ఫెక్ట్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. So physical aspects, behavioural aspects బాగున్నా కూడా ఇంటలెక్చువల్ ఆస్పెక్ట్స్ బాగోకపోతే లీడర్ కాడు. ఇంటలెక్చువల్ ఆస్పెక్ట్స్ అంటే ఆ జనం అందరినీ తన తన మీద ఆధారపడి ఉన్న అనుచర వర్గాన్ని అందరినీ సరి అయిన దారిలో సక్రమంగా విజయం వైపు నడిపించాలి. సుఖవంతమైన జీవితం కావాలి వీళ్ళకి, వీళ్ళ కోరికలన్నీ తీరాలి. కాబట్టి అతనికి ఇంటలెక్చువల్ ఆస్పెక్ట్స్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. ఆ ఇంటలెక్చువల్ ఆస్పెక్ట్స్ ఏమిటి అనేది ఇంకొక సెపరేట్ వీడియోలో చేస్తున్నాను. ఎందుకంటే ఐక్యూ బేస్డ్ అదంతా కూడా ఇంటెలిజెన్స్ కోషియంట్ అంటాం. దానికి ఒక ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్ములా ప్రకారం మన లెవెల్ ఆఫ్ ఇంటెలిజెన్స్ ఏమిటి అనేది అది దా ఆ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి సంబంధించినంత వరకు మాత్రం మాట్లాడుకుందాం. అతనిలో ఉన్న లీడర్షిప్ క్వాలిటీస్ ఏమిటి, ఏ కారణంగా అతను ఈరోజు దేశ యావత్ దేశ ప్రజలని ఆకట్టుకుంటున్నాడు, ప్రధానమంత్రిని సైతం ఆకట్టుకుని ఇతను పవన్ కాదు తుఫాన్ అని అన్నాడంటే ప్రధానమంత్రి మోడీ పవన్లో ఉన్న గొప్పదనం ఏమిటి, ఎందుకని ఇంత గొప్పవాడు అయ్యాడు, అతనిలో ఉన్న లీడర్షిప్ క్వాలిటీస్ ఏమిటి అనేవి మనం చూద్దాం. ఇతను గొప్ప ప్రజాదరణ పొందిన నటుడు, అందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ సినిమా వస్తుంది అంటే అతను యావరేజ్గా ఆడితేనే కూడా కోట్ల వర్షం కురుస్తుంది. అతని సినిమా ఫ్లాప్ అయినా కూడా నిర్మాతలు నష్టపోరు ఆర్థికంగా. అంత క్రేజ్ ఉన్న నటుడు పవన్ కళ్యాణ్ అంటే. ఎక్కడైనా ఏదైనా మీటింగ్లో పవన్ కళ్యాణ్ అనే పేరు ఎవరైనా ప్రస్తావిస్తే అక్కడ ఉన్న అభిమానులంతా కేరింతలు కొడతారు ఆనందంతో. That is Pawan Kalyan. So అతను లీడర్ అయినప్పటికీ జనసేన పార్టీని స్థాపించి మొట్టమొదట ఒక ఎదురు దెబ్బ తిన్నాడు. అంటే యాక్చువల్గా రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో జనసేన పార్టీని స్థాపించిన సంవత్సరమే వచ్చిన ఎన్నికల్లో అతను పాల్గొనలేదు. అతను ఏమిటంటే ప్రజలను నమ్మాడు, అన్కండిషనల్గా సపోర్ట్ చేశాడు తెలుగుదేశం పార్టీకి. అయితే కాలక్రమేణా ఆ పార్టీ యొక్క పద్ధతి, నడవడిక ఇతనికి నచ్చలేదు. కాబట్టి కొన్ని ప్రశ్నించడం మొదలుపెట్టాడు. అక్కడ కొంతమంది ఇబ్బంది పడుతున్న కిడ్నీ బాధితుల్ని అలాంటి వాళ్ళని ఉద్దానం వెళ్ళి పరామర్శించాడు. అది ప్రభుత్వానికి నచ్చలేదు. అటువంటి కొంచెం భేదాభిప్రాయాలు రావడం వల్ల రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ ఒంటరిగా పోరాడాలని నిశ్చయించుకున్నాడు. అంటే అంతకుముందున్న ఈ రాజకీయ పార్టీతో ఏ రకమైన అనుబంధం లేకుండా అతను రా ఒంటరిగా దిగాలని నిర్ణయించుకుని వేరే పార్టీలు కమ్యూనిస్టు అండ్ మాయావతి పార్టీతో టైఅప్ పెట్టుకున్నాడు. బట్ పోటీ చేసిన అన్ని సీట్ల్లోనూ ఓడిపోయాడు. దానికి కారణం ఏమిటంటే అప్పటికి ప్రజలకి ఇంకా అతని పట్ల పూర్తిగా నమ్మకం కలగలేదు. దానికి కారణం ఏంటంటే అతను అప్పుడు ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ అన్న రీతిలో వ్యవహరించాడు. పూర్తి అవగాహన లేదు అతనికి. లేకుండా అంతకుముందు ప్రజారాజ్యం పార్టీతో అతనికి ఉన్న అసోసియేషన్ వల్ల, ప్రజారాజ్యం అనే పార్టీ మనుగడలో లేకపోవడం వల్ల, దానిని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసేయడం వల్ల, ఈ జనసేన పార్టీ కూడా ఇలాగే ఫెయిల్ అవుతుంది అని ప్రజలు భావించడం వల్ల అప్పుడు పవన్ కళ్యాణ్ని ఎన్నుకోలేదు. అంటే అతను కూడా పోటీ చేశాడు రెండు సీట్లలో, గాజువాక అండ్ భీమవరం రెండు చోట్ల కూడా అతను ఓడిపోయాడు. అతను పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాల్లోనూ ఓడిపోయింది, ఒక్క రాజోలు తప్ప. ఆ రాజోల్లో మాత్రమే గెలుపొందడం జరిగింది. సో దాన్ని అలుసుగా తీసుకుని ఆ కాలక్రమంలో చాలా అవమానాలు పొందాడు. చాలామంది దారుణంగా విమర్శించారు, కొంతమంది నిందించారు, అతని ఫ్యామిలీ మెంబర్స్ను కూడా నిందించడం జరిగింది. అది పవన్ కళ్యాణ్కి పే చేసింది. ఎందుకంటే ప్రజల యొక్క సానుభూతిని పొందాడు. అవతల వాళ్ళ యొక్క జుగుప్సాకరమైన భాషని ప్రజలు యావగించుకున్నారు. వాళ్ళ యొక్క కార్యహీనత అంటే పని చేయలేకపోవడం, దాన్ని ప్రశ్నించిన పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా నిందించడం ప్రజలు హర్షించలేదు. కాబట్టి పవన్ కళ్యాణ్ ఘన విజయం సాధించగలిగాడు. దానికి ఆ విజయం సాధించడానికి ముందు అతను చేసిన చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు మనం అతని లీడర్షిప్ క్వాలిటీస్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి పవన్ కళ్యాణ్ విజేతగా నిలబెట్టిన అంశాలు ఏమిటంటే, నెంబర్ వన్ విజన్ అంటే దార్శనికత అంటాం. నిజాయితీ లేని రాజకీయం రాజ్యమేలుతుండటంతో నాయకులు అధికారుల యొక్క అవినీతిని ప్రశ్నించి గాడిన పెట్టాలని, జనానికి స్వచ్ఛమైన సేవలు అందించాలని, అందుకుగాను గతంలో కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ని స్థాపించిన సంస్థ యొక్క ప్రభావాన్ని తన రాజకీయ రంగ ప్రవేశం ద్వారా విస్తృతపరచాలనే ఆలోచనతో ఎవరెంతగా వారించినా వినకుండా ఒంటరి ప్రయాణం మొదలుపెట్టి భవిష్యత్తులో కోట్ల మందిని లీడ్ చేసే అవకాశాన్ని సృష్టించుకున్నాడు పవన్ కళ్యాణ్. జనసేన పేరుతో పార్టీని పెట్టి అతని ఆశయం అందరి అభినందనలు అందుకునేలా చేశాడు. అది అతని యొక్క దార్శనికతకి ఉదాహరణ. అది ఒక క్వాలిటీ. నెక్స్ట్ ధైర్యం, కరేజ్. ఇది ఒక లీడర్షిప్ క్వాలిటీ. ఒక లీడర్కి ఉండాల్సిన అతి ముఖ్యమైన లక్షణమే ధైర్యం. ధైర్యం లేకపోతే ఏ లీడర్ కూడా నిలబడలేడు. ప్రజా జీవితంలో ప్రవేశించి నిజాయితీగా ఉండాలన్నా, అవినీతి పరుల దుశ్చర్యలను ప్రశ్నించాలన్నా ధైర్యం గలవారికే సాధ్యమవుతుంది. ఎందుకంటే అలా ప్రశ్నించే వారిని ప్రత్యర్థులు రకరకాలుగా విమర్శలతో, నిందలతో మాత్రమే కాక భౌతికంగా గాయపరిచి హత్య గావించి అంతం చేసే అంత కుట్రలు కూడా పన్నుతూ ఉంటారు. అటువంటి ఆటుపోట్లను ఎదుర్కోవాలంటే అతనికి ఎంతో ధైర్యం ఉండాలి. చిన్నప్పుడే మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుని ఎన్నో సాహసాలు చేసిన పవన్ కళ్యాణ్ యొక్క ధైర్యం ఎటువంటి విపత్కర పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు సిద్ధం చేసింది. పలు సందర్భాల్లో అతను ప్రాణాలకు తెగించి పోరాడాడు. ఇది అనితర సాధ్యం. అతని ధైర్యమే అతన్ని గెలిపించింది. నెక్స్ట్ మూడవ అంశం ఏమిటంటే లీడర్షిప్ క్వాలిటీస్లో అతనుకున్న పవన్ కళ్యాణ్ యొక్క మూడవ లీడర్షిప్ క్వాలిటీ ఆలోచన. అతని ఆలోచన విధానం చాలా గొప్పది. మూర్ఖుడు మొండిగా వెళ్ళి ఇబ్బందుల్లో ఇరుక్కుంటాడు. ఆలోచనాపరుడు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తాడు, ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తాడు, ఆచితూచి మాట్లాడతాడు, ఎవరిని తన మాటలతో గాయపరచడు, ఎదుటివారి మనోభావాలని దెబ్బతీయడు. తొలి దశలో అంటే జనసేన పెట్టి పార్టీని పెట్టిన తొలి దశలో ఒకంత ఆవేశాన్ని కనబరిచిన పవన్ కళ్యాణ్ అప్పుడు తగిలిన ఎదురు దెబ్బలతో కర్తవ్యం గుర్తెరిగి మలిదశలో ఆవేశాన్ని అణుచుకొని ఆలోచనతో గొప్ప పథక రచన గావించి ప్రత్యర్థులు తమ తమ కువిమర్శలతో బూతు పద ప్రయోగాలతో ఎంతగా రెచ్చగొట్టినా రెచ్చిపోకుండా వారిని తిరిగి తోలనాడుతూ వారి స్థాయికి దిగజారకుండా హుందాగా వ్యవహరించడంతో ప్రజల మన్నల్ని తద్వారా ఘన విజయాన్ని అందుకున్నాడు పవన్ కళ్యాణ్. అంటే అతని ఆలోచన విధానంలో ఆ విధంగా ఆచితూచి మాట్లాడడం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రజలు మన్ననలు పొందడానికి అది అతి ముఖ్య కారణమయ్యింది. ఊరికి ఆవేశంతో రెచ్చిపోయి ఎదుటి వాళ్ళు విమర్శించినట్లు తిట్టినట్లు ఇతను కూడా తిట్టేస్తే జనాలకి ఏ రకమైన సానుభూతి ఇతనిపై ఉండకపోను.
కాబట్టి ఆలోచనతో అతను పరిణితి చెందిన వ్యక్తిలాగా ప్రవర్తించడం వల్ల విజయం సాధ్యమైంది. మరి అతనికి ఉన్న శక్తి సామర్థ్యాలు మరొక ఇంపార్టెంట్ లీడర్షిప్ క్వాలిటీ. ఒక లీడర్ అనేవాడికి తగినంత శక్తి సామర్థ్యాలు ఉండాలి కదా. అల్పంగా ఉండి బలహీనంగా ఉండి అతను ఏ రకమైన దృఢ చిత్తం కానీ దృఢ శరీరం కానీ లేకపోతే లీడర్గా రాణించలేడు. కాబట్టి పవన్ కళ్యాణ్లో ఉన్న శక్తి సామర్థ్యాలు ఏమిటంటే, స్వతహాగా అతను మార్షల్ ఆర్ట్స్ నిపుణుడు, పైగా యువకుడు. ఈ పవన్ కళ్యాణ్ శారీరకంగా శక్తిమంతుడే, అంతేకాక కోట్లాది మంది అభిమానులు కలిగిన నెంబర్ వన్ హీరో కావడంతో ఆర్థిక సామర్థ్యం కూడా కలిగి ఉండటంతో దీనజనులకు ఆర్థికంగా ఆదుకోవడానికి వీలైంది. డబ్బును కలిగి ఉండటమే కాదు, దానిని ఇతరులకు పంచే గొప్ప గుణమున్న వ్యక్తి పవన్ కళ్యాణ్. ఈ కారణంగా కూడా అతను జనంచే కొనియాడబడ్డాడు. చాలామంది నాయకులకి చాలా డబ్బు ఉంది, బ్లాక్ మనీ కోట్ల రూపాయలు ఉంది, వందల కోట్లు, వేల కోట్లు, లక్ష కోట్లు అంటూ సంపాదించేస్తున్నారు. కానీ వాళ్ళెవరూ కూడా ప్రజలకి ఉదారంగా డబ్బు పంచలేరు. సొంత డబ్బు, ప్రభుత్వం డబ్బును పంచేసడానికి సిద్ధంగా ఉంటారు ప్రతి ఒక్కడును. అది కాదు, తన జేబులోంచి తను కష్టపడి సంపాదించుకుని ఉంచిన డబ్బులోంచి తీసి జనానికి పంచడం అనేది గొప్ప నోబెల్ క్వాలిటీ. అది పవన్ కళ్యాణ్లో మాత్రమే కనపడింది. ఇంకా ఇతర రాజకీయ నాయకులు ఎవరిలో కూడా ఆ క్వాలిటీ కనపడదు. అది అతన్ని భిన్నమైన నాయకుడిగా రూపొందించింది. ఇప్పటంలో ఇప్పటంలో జనసేన సానుభూతి పరుల యొక్క ఇళ్లని బుల్డోజర్లు తెచ్చి కూల్చేస్తుంటే రోడ్డు వైడనింగ్ అనే కారణంతో, ఎందుకంటే అంతకుముందు జనసేన వార్షికోత్సవం సభ నిర్వహించడం కోసం ఇప్పటంలో అక్కడ భూమి ఇచ్చారు. అందుకని అప్పుడు కక్షతో అప్పటి ప్రభుత్వం కొంత కక్షపూర్తి చర్యగా ఆ ఊళ్ళో రోడ్డు వైడనింగ్ చెయ్యాలి అని. నిజంగా అక్కడ రోడ్డు వైడనింగ్ అవసరమే లేదు, అదేమన్నా నేషనల్ హైవేయా, పెద్ద పెద్ద భారీ వాహనాలు తిరిగే ఊరా కాదు కదా. మెయిన్ రోడ్డుకి చాలా దూరంలో ఉన్న పల్లెటూరులో రోడ్డు వైడనింగ్ పేరుతో అనేక ఇళ్లని కూల్చేయటం జరిగితే అప్పుడు హైదరాబాద్ నుంచి అత్యంత ధైర్య సాహసాలు ప్రదర్శించి అక్కడికి వెళ్ళాడు పవన్ కళ్యాణ్. అది జనాన్ని చాలా ఆకట్టుకుంది. అది ఒక leadership quality, important leadership quality. Next సేవాగుణం. సేవాగుణం అనేది మరొక ఇంపార్టెంట్ లీడర్షిప్ క్వాలిటీ పవన్ కళ్యాణ్లో. ఈ సినిమాల్లో సంపాదించిన కోట్లాది రూపాయల్ని ఎవరన్నా అయితే ఖజానాలో దాచుకుంటారో, బ్యాంకులో దాచుకుంటారో, ఇంకా జీవితకాలానికి సరిపోయేలాగా వారసులకు కూడా సరిపోయే సరిపోయేలాగా సంపాదన చేసుకుంటూ ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ డబ్బు పట్ల వ్యామోహం లేని వ్యక్తిగా నిరూపణ అయింది అనేక సందర్భాల్లో. ఎందుకంటే అతను ఎంతో కష్టపడి ఎంతో డబ్బు సంపాదిస్తాడు. సినిమా హీరోగా అతని క్రేజ్ చాలా గొప్పది, బాగా డబ్బు సంపాదించగలడు. సంపాదించినంత మాత్రాన అతను దాచుకోవాలని ఎప్పుడు ప్రయత్నించలేదు. అదే డబ్బును తీసుకొచ్చి ఎవరైతే ఆపదలో ఉన్నారో, ఎవరికైతే నష్టం కలిగి బాధపడుతూ ఉన్నారో అటువంటి కౌలు రైతులకి చెక్కుల రూపేణ పంపిణీ చేశాడు రాష్ట్రం అంతా తిరిగి. అది ఒక గొప్ప ఉదార గుణం, ప్రజలందరినీ ఆకట్టుకున్న సేవాగుణం. అది ఒక important leadership quality. And next విజ్ఞానం.
ఒక లీడర్ అనేవాడికి ఇంటలెక్చువల్ ఆస్పెక్ట్స్ ఉండాలన్నాను కదా ఇంతకు ముందే. అంటే అతనికి తెలివితేటలు ఉండాలి, అపారమైన తెలివితేటలు, అలాగే నాలెడ్జ్ బాగా ఉండాలి. ఈ నాలెడ్జ్ అనేది ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి ఏమిటి అనేది ఇంకొక వీడియోలో ఇంటలెక్చువల్ ఆస్పెక్ట్స్ గురించి చెప్పినప్పుడు డీటెయిల్డ్గా చెప్తాను. ఇక్కడ పవన్ కళ్యాణ్ వరకు చెప్పాలనుకుంటే అతను క్వాలిఫికేషన్ వైజ్గా పెద్దగా చదువుకున్నవాడు ఏం కాదు. అలాగే చిన్నప్పుడు స్కూల్ కా లైఫ్లో కూడా కొంచెం అల్లరి చిల్లరగా, అంటే చదువు పట్ల అంత శ్రద్ధ లేకుండానే అతను కాలయాపన చేశాడు. పెద్ద పెద్ద డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు ఇలాంటి వాటి పట్ల అతనికి ఆశ పెట్టుకోలేదు, అవేం చేయలేదు. కానీ అతను మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నాడు. కానీ కొన్ని ప్రత్యేకమైన పుస్తకాలు చదవటం వల్ల అతనికి మానసిక వికాసం బాగా కలిగింది. ఇతరులంటే ఇతరులంటే మంచి అభిప్రాయం, మానవ జాతి మీద, మనుగడ మీద, ఈ సమాజం పట్ల అతనికి కొన్ని ప్రత్యేకమైన అభిప్రాయాలు కలిగేలాగా అతను చదివిన పుస్తకాల వల్ల అతనికి విజ్ఞానం ఏర్పడింది. అది ఇప్పుడు బాగా ఉపయోగపడుతూ ఉంది. ఏ ఇతరుల్లోనూ మనకు కానరాని విజ్ఞానం పవన్ కళ్యాణ్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. అది ఒక ఇంపార్టెంట్ లీడర్షిప్ క్వాలిటీ. ఇంకా నెక్స్ట్ సంభాషణ చాతుర్యం. ఇది చాలా ఇంపార్టెంట్. ఒక లీడర్ అనేవాడికి ఎంత నాలెడ్జ్ ఉన్నా కూడా ఆ నాలెడ్జ్ని బయట ప్రపంచానికి వ్యక్తం చేయాలి, ఎదుటివాడిని ఆకట్టుకోవాలి తన నాలెడ్జ్తో. అది ఎలా సాధ్యమవుతుంది? మంచి కమ్యూనికేషన్ స్కిల్ ఉండాలి. అంటే అతను ఎదుటివాడితో తన యొక్క నాలెడ్జ్ని షేర్ చేసుకోగలగాలి, మాట్లాడగలగాలి, ప్రాపర్గా చెప్పగలగాలి, అతనికి అర్థమయ్యేలాగా విశదీకరించగలగాలి. దాన్ని కమ్యూనికేషన్ స్కిల్ అంటాం, వాక్చాతుర్యం అంటాం. అంటే సమయస్ఫూర్తితో మాట్లాడగలగాలి, స్పష్టంగా మాట్లాడగలగాలి. అందుకు గాను అతనికి తగినంత భాషా ప్రావీణ్యం ఉండాలి. దా పైగా స్పష్టమైన ఉచ్చారణ కలిగి ఉండాలి. ఉచ్చారణ దోషాలు లేకుండా స్పష్టంగా ప్రతి వారికి అర్థమయ్యేలా మాట్లాడగలగటమే కమ్యూనికేషన్ స్కిల్ అంటాం. అది చాలా బాగా డెవలప్ చేసుకున్నాడు పవన్ కళ్యాణ్. తొలినాళ్లలో ఆవేశపూరితంగా అతను మాట్లాడుతుంటే చాలామందికి అతను ఏం చెబుతున్నాడో అర్థమయ్యేది కాదు. కానీ ఇప్పుడు పరిస్థితి అది కాదు. చాలా స్పష్టంగా నిదానంగా మాట్లాడడం వల్ల ప్రతి ఒక్కరికి అతని పాయింట్ అర్థమవుతూ ఉంది. అది ఒక ఇంపార్టెంట్ లీడర్షిప్ క్వాలిటీ. ఇంకా లాస్ట్ ఐటెం ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ గురించి చెప్పుకునేది ఓ వ్యూహరచన. ఇందా చెప్పాను కదా సక్సెస్ ఫార్ములాలో first S self analysis, situation analysis, third one S strategies అన్నాను. స్ట్రాటజీ అంటే యుద్ధం, వ్యూహం. యుద్ధంలో వ్యూహం చాలా ఇంపార్టెంట్. ఎవరైతే గొప్ప వ్యూహరచన చేస్తారో వాళ్ళే యుద్ధంలో గెలుపొందుతారు. అది మీరు భారత యుద్ధం తీసుకోండి, అందులో రకరకాల వ్యూహాలు ఉంటాయి. గరుడ వ్యూహం అని, నాగ వ్యూహం అని, పద్మ వ్యూహం అని, ఇలాగా సందర్భానుసారంగా వ్యూహాన్ని రూపొందిస్తూ ఉంటారు. సో ఇక్కడ కూడా మనం ఒక క్లిష్టమైన పనిని చెయ్యాలని తలపెట్టినప్పుడు రకరకాల వ్యూహాలు వేస్తూ వాటిని సింప్లిఫై చేసుకుని సాధించగలగాలి, పూర్తి చేయగలగాలి సకాలంలో. సో ఇతను పవన్ కళ్యాణ్ ఏ విధమైన వ్యూహరచన చేశాడంటే ఇది చాలా అద్భుతమైనది, చెప్పుకోదగ్గది, మెచ్చుకోవాల్సిన విషయం.
ఎక్కడో హైదరాబాద్లోనో అమరావతిలోనో ఉండి అక్కడ ప్రెస్ మీట్స్ పెట్టి కేవలం ప్రెస్ మీట్స్ ద్వారా ప్రజలను రీచ్ అయ్యి ప్రజలకు ఏదో చెప్పేస్తున్నాం, సందేశం ఇస్తున్నాం అంటే కుదరదు. ప్రజలకు కూడా ప్రత్యేకంగా ప్రత్యక్షంగా వచ్చి పలకరించడంలో ఉన్న ఆనందం, ప్రజలకు కలిగే ఆనందం అద్వితీయం. కాబట్టి పవన్ కళ్యాణ్ ఆ విషయం గుర్తెరిగాడు. అందుకని అతను ఎంత స్టార్ అయ్యి జనానికి దూరంగా ఉన్నప్పటికీ నట జీవితంలో ఒక నాయకుడు అయిన తర్వాత ప్రజలకు చేరువగా ఉండాలి, ప్రజలకు దగ్గ ప్రజలను దగ్గరగా వెళ్ళి పలకరించాలి, వాళ్ళ యొక్క బాగోగులు తెలుసుకోవాలి అనే ఒక కాన్సెప్ట్తో ఆయన ప్రజలందరినీ పలకరించడం కోసం వెళ్ళాలని ప్రత్యేకంగా ఒక వాహనాన్ని డిజైన్ చేయించుకున్నాడు. దాని పేరు వారాహి అని పెట్టాడు. అది అందరినీ ఆకట్టుకుంది, ఆకర్షించింది. దాని గురించి ప్రతిపక్షాల వాళ్ళు, అంటే అప్పటి అధికార పక్షం వాళ్ళు చాలా నానా యాగి చేశారు. అది ప్రజల యొక్క విమర్శలకి దారితీసింది. అంటే ప్రతిదీ కూడా అంతా మన మంచికి అన్న రీతిలో పవన్ కళ్యాణ్కి హెల్ప్ అయిందనమాట. సో ఈ వారాహి అనే వాహనాన్ని అతను సమకూర్చుకోవడంతో అతని క్రేజ్ అమాంతం పెరిగింది. దాని కారణంగా అతను ప్రజలకు చేరువుగా ప్రతి ఊరికి వెళ్ళగలిగాడు. అతను ప్రత్యేకించి వెళ్ళిన చోటల్లా ఒక స్టేజ్ ఏర్పాట్లు ఏమీ అవసరం లేకుండా అన్ని ఏర్పాట్లు వారాహిలో ఉండటం వల్ల సులభతరం అయింది అతను ప్రజలను మాట్లాడడం. ఆ విధంగా వారాహి ద్వారా ప్రజలందరికీ చేరువగా వెళ్ళడం అనేది అతని వ్యూహంలో ఒక భాగమైతే, రెండవది ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేక ఓట్లను ఎట్టి పరిస్థితుల్లోనూ చీలనివ్వకూడదు అనే గట్టి నిర్ణయం తీసుకున్నాడు అతను. ఎందుకంటే చీలితే జనం అందరూ తలో దిక్కుకి వెళ్ళి తలకో పార్టీకి తలో కొన్ని ఓట్లు వేస్తే ప్రభు ప్రభుత్వంలో ఉన్న పార్టీ తిరిగి గెలుపొందుతుంది అనే ఒక కారణంతో అతను ఎలాగైనా సరే ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళందరినీ కూడా ఏకతాటిపైకి తీసుకురావాలి. అంటే చీలకూడదు ఆ ఓట్లన్నీ, అంటే ప్రభుత్వం వ్యతిరేకంగా ఎవరైతే పోటీ చేస్తున్నారో అందరూ కలిసికట్టుగా పోటీ చేయాలని అతను డిసైడ్ అయ్యి, తన పార్టీ ఎలాగో ఉంది జనసేన, రెండో పార్టీ తెలుగుదేశం, మూడోది బీజేపీ ముఖ్యమైన పార్టీలో. అతనికి బీజేపీతో అంతకుముందే దోస్తీ ఉంది, ప్రధానమంత్రి అంతటితో అతనికి సఖ్యతగా ఉండటం వల్ల అది అతనికి బాగా హెల్ప్ అయింది. నెక్స్ట్ చంద్రబాబు నాయుడుని కూడా ఆయన ఇంప్రెస్ చేయగలిగాడు. ఒక ముఖ్యమైన సంఘటన ఏర్పడింది ఆ కారణంగా. చంద్రబాబు మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడిని అర్ధరాత్రి అరెస్ట్ చేసి కారణం చూపకుండా, అతని మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేయకుండా, బెయిల్ రాకుండా చానాళ్ళు రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టి బాధ పెట్టారు. ఆ సందర్భంగా తెలుగుదేశం నాయకులు ఎవరు కూడా ఇప్పుడు ఎంతమందో నోరెత్తుతూ మాట్లాడుతుంటారు, పవన్ కళ్యాణ్ విమర్శిస్తూ ఉంటారు. వాళ్ళందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, చంద్రబాబు నాయుడు ఆపదలో ఉన్నప్పుడు ఇటువంటి తెలుగుదేశం లీడర్స్ సైతం ఒక్కళ్ళు కూడా బయటకు రాలేదు, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి లోకేష్, ఆయన కూడా ఢిల్లీ వెళ్ళిపోయాడు. ఇక్కడుంటే అతన్ని కూడా అరెస్ట్ చేయడానికి వీళ్ళు సిద్ధం చేసి ఉన్నారు కాబట్టి ఆ భయంతో ఆయన కూడా ఢిల్లీలో కొన్నాళ్ళ పాటు ఉండటం జరిగింది. అప్పుడు చంద్రబాబు నాయుడిని పలకరించిన ఏకైక నాయకుడు, దమ్మున్న నాయకుడు పవన్ కళ్యాణ్ ఒక్కడే.
అతను వెళ్ళిన తర్వాతే పవన్ చంద్రబాబు నాయుడికి ధైర్యం వచ్చింది, ఆయన ఫ్యామిలీకి ధైర్యం వచ్చింది, తెలుగుదేశం పార్టీకి సత్తు వచ్చింది. అప్పుడు పవన్ కళ్యాణ్ డిసైడ్ అయిపోయాడు క్లియర్గా, చంద్రబాబు నాయుడు గారిని ఓదార్చి బయటకు వచ్చి ఇమ్మీడియట్గా అనౌన్స్ చేశాడు, ప్రభుత్వ వ్యతిరేక ఓట్లను ఎట్టి పరిస్థితుల్లోనూ చీలనివ్వను, మా జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ కలిపి పోటీ చేస్తాయి అని. దాంతో అప్పుడున్న ప్రభుత్వంలోని పార్టీ భయపడింది, వీళ్ళిద్దరూ కలిస్తే వాళ్ళకి కష్టమని, నువ్వు ఒంటరిగా పోటీ చేయి దమ్ముంటే అంటూ ఛాలెంజింగ్గా ఇతను రెచ్చగొట్టే ప్రయత్నం చేసినప్పటికీ ఇతనికి వ్యూహంలో భాగంగా రెచ్చిపోకుండా దానికి ఎడిషనల్గా బీజేపీని కూడా కలుపుకుని, అంతకుముందు చంద్రబాబు నాయుడు తెలుగుదేశంకి బీజేపీకి సఖ్యత లేదు, అయినా కూడా పవన్ కళ్యాణ్ తన యొక్క టాలెంట్తో అధినాయకత్వాన్ని, బీజేపీ అధినాయకత్వాన్ని ఒప్పించి, ఇటు చంద్రబాబు నాయుడిని ఒప్పించి ముగ్గురు కలిసికట్టుగా పోటీ చేయడానికి డిసైడ్ అయ్యారు. అసలు జనసేనకి కొంచెం ఎక్కువ సీట్లు ఇవ్వాల్సి ఉన్నప్పటికీ కూడా తక్కువ సీట్లు, ఇరవై ఒక్క సీట్లే ఆఫర్ చేసినా కూడా, అంటే అందరూ మూడు సీట్లు బీజేపీకి ఇవ్వడం జరిగింది. ఇవ్వడం సీట్ల గురించి అతను లెక్క పెట్టుకోలేదు, ఒకటి రెండు రెండు సీట్ల గురించి అతను ఆశపడలేదు. గెలుపు ముఖ్యం, అదే ఒక లీడర్కు ఉండాల్సిన లక్షణం. అవసరమైతే త్యాగం చేయాలి.